Right. Welcome to our channel Labandula Ramamurthy. Why teachers are born not made. ప్రపంచ గురువులు, సాధువులు, సిద్ధులు ఇటువంటి వాళ్ళందరూ కూడా, కవులు, గాయకులు కూడా ఆల్రెడీ తయారయ్యే జన్మిస్తారు. పుట్టిన తర్వాత తయారవడం అనేటువంటి జరగనే జరగదు. సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్పినటువంటి జ్ఞాన ప్రసూనాలు, జ్ఞాన ధార ఇటువంటి ముప్పై ఐదు పుస్తకాలు తయారయ్యాయి. ఆయన ఏమి రాయలే, ఆయన ఏమి చెప్పలే. జ్ఞాన ప్రసూనాంబ శ్రీకాళహస్తీశ్వర అమ్మవారు కలలో కనపడి చెప్తూ ఉంటే, ఈయన తెల్లవారిన తర్వాత చెప్తూ ఉంటే రాసుకుంటూ ఉంటారన్నమాట. అవే జ్ఞాన ప్రసూనాలు. గొప్ప వేదాంత గ్రంథం జ్ఞాన ప్రసూనాలు అనేటువంటి ఆయన చెప్పి అవి ఇంగ్లీషు, హిందీ, ఉర్దూ, తమిళం, మలయాళం, తెలుగు అన్నిట్లో కూడా ప్రింట్ అయ్యాయండి ఆ బుక్స్.
మొత్తం కావాలి, మొత్తం కావాలి.
ఒకసారి మీరు అవి కొనుక్కొని చదువుకోండి. ఆ శ్రీకాళహస్తి వెళ్ళి గురువు గారిని చూసి ఆయనతో మాట్లాడి మీ సమస్యలు ఏమన్నట్లు ఆయన చెప్పి పరిష్కార మార్గాన్ని తెలుసుకొని ఆయన ఆయన చెప్పినటువంటి జ్ఞాన ప్రసూనాలు అనే పుస్తకం కొనుక్కోండి చాలు, మీకు మానసిక ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. అసలు ఎన్నున్నా కానీ మానసిక ప్రశాంతత లేకపోతే ఉపయోగం లేదు. నీకు ఎంత అందం ఉన్నా కానీ, నీకెంత మందం ఉన్నా కానీ, నీకెంత డబ్బు ఉన్నా కానీ, నీకెంత చదువు ఉన్నా కానీ మనశ్శాంతి లేకపోతే ఉపయోగం ఉందా?
లేదు సార్.
ఆ ఉపయోగం లేనే లేదు. ఈరోజు ఎల్కేజీ చదివేటువంటి పిల్లోడి దగ్గర నుంచి పీజీ చదివేటువంటి వాడి వరకు కూడా మనశ్శాంతి లేక సస్తున్నారు అల్లాడు. మానసిక ప్రశాంతి కోట్లు కోట్లు ఆస్తుంది, ఎందుకు తగలబెట్టనా? మనశ్శాంతి లేదు. ఇది జంతువులు మనశ్శాంతిగా ఉన్నాయి, మానవుడు మనశ్శాంతి లేదు. మానవుడు అటు చూడండి ఒకసారి, అంటే కుక్క కుక్క పిల్ల కుక్క ఒకసారి చూడండి. ఆ కుక్క పిల్ల ఉందనుకోండి, అది పాపం జంతు ప్రవృత్తి, అవునా? కానీ మనిషి ఇటు మానవ ప్రవృత్తికి దూరమై జంతు ప్రవృత్తికి దూరమై సతమతమవుతున్నాడు అనమాట. పాప ఆ జంతువులు వాటికి ఒకటే నియమం, ఒకటే ధర్మం. వీడు సతమతమైపోతున్నాడు అనమాట. ఒకసారి మనిషిలాగా ప్రవర్తిస్తాడు, ఒకసారి రాక్షసులాగా ప్రవర్తిస్తున్నాడు, ఒకసారి జంతువులాగా ప్రవర్తిస్తున్నాడు. కారణం ఏంటి? అన్నిటికీ కారణం మన మనస్సే, దాంట్లో డౌటే లేదు. The quantum of the universe is limited to the extent your sight beholds.
ఏం చేస్తున్నావు Lakshmi?
అసలు విశ్వం కంటే కూడా నీ మన ఆలోచనలు అనేటువంటివి చాలా గొప్పవి. It appears everything including me is a content in me. ప్రతిదీ కూడా నీ ఆత్మ నుండే సంభవిస్తుంది. If one can realize that the waking, dreaming and deep sleep states are a big dream, it is the real wakefulness means moksha.
ఎవరు వచ్చారు కమ్మ.
గాఢ నిద్రలో నువ్వు ఏదైతే ఉంటావో అదే మోక్షం. హాయిగా నిద్రపట్టింది అంటాం. హాయిగా నిద్రపట్టింది అంటే ఆ హాయి అనేటువంటిది దైవ సంకల్పం అనేటువంటిది. It is the Paramatma if nothing even and the additional syllable is the added it to. నేనే పరమాత్మ అనుకోకూడదు. విశ్వం మొత్తం కూడా ఆ పరమాత్మ స్వరూపంలోనే ఉంది. నువ్వు చేసేటువంటి ప్రతి పని, నువ్వు నవ్వినా, ఏడ్చినా, చదివినా, నువ్వు ఏం చేసినా కానీ నీ వల్ల కాదది. నీలో ఏదైతే ఏదో ఒక శక్తి ఉంది, దాని ద్వారా జరుగుతూ ఉంది. There are not many, all that exist is you. You keep some distance from you. చూడండి, నీకు నీవే ఒకడు దూరంగా ఉండు. Every moment is that God. You delude yourself that you are moving. దైవానుగ్రహం అనేటువంటిది లేకపోతే నువ్వు అసలు ఏదీ చేయలేవు, నీ వల్లే కాదు. నీ శరీరంలో ఉండే కన్ను, ముక్కు, చెవి, పళ్ళు, నోరు ఇవన్నీ కూడా పనిచేస్తున్నాయి అంటే నీలో ఏదో ఒక శక్తి ఉందన్నమాట. దానివల్లే అవన్నీ కూడా పనిచేస్తున్నాయి. Every moment is the God. Every is the possible to the mother of God. All is within Paramatma. All is as Paramatma. That Paramatma is in me, is as me. కొంతమంది ఏమంటున్నారంటే ఆ సుబ్రహ్మణ్యం చెప్పేది ఏముందయ్యా, అంతా కూడా నువ్వే దేవుడు అంటున్నాడు అంటున్నాడు. ఇలా గుళ్ళకు పోవడం దేనికి అంటున్నాడు. గుడికి పోయి పూజలు చేయొద్దని, నమాజులు చేయొద్దని, ప్రార్థనలు చేయొద్దని ఆయన ఎప్పుడూ కూడా చెప్పలే. నీలో ఉన్నటువంటి దైవశక్తిని తెలుసుకునేంత వరకు కూడా నీకు అవన్నీ తప్పదు. అంతే, దేవాలయాల్లో వెళ్ళి హోమాలు, యజ్ఞాలు ఇవన్నీ చేయాల్సింది. ఎప్పుడు నీలో ఉండే శక్తిని నువ్వు తెలుసుకునేంత వరకు అది అయ్యే పని అన్న తెలుసుకోవటం అనేటువంటి జరిగేదే కాదు. నీలో ఉన్న దైవశక్తిని అహం బ్రహ్మాస్మి అంటున్నాం కదా, అహం బ్రహ్మాస్మి అంటున్నావు అంటాం లేదా అంటే అర్థం ఏంటి చెప్పు, నేనే దేవుణ్ణి అని. మరి అహం బ్రహ్మాస్మి అంటున్నావు, మళ్ళీ దైవత్వం కోసం తిరుగుతున్నావు. దేవులాడినా దొరకనటువంటి వాడే దేవుడు అని చెప్పింది అనమాట జిల్లెళ్ళమూడి అమ్మవారు. నువ్వు ఎంత వెతికినా కానీ వాడు కనపడ్డు. ఎందుకని? You are that that you are, అదే నువ్వు కాబట్టి. అది తెలుసుకునేంత వరకు కూడా తప్పదన్నమాట. ఇది ఇప్పుడు స్టూడెంట్ పాస్ అయ్యేంత వరకు చదవాలిగా, వాడి ర్యాంక్ వచ్చేంత వరకు కూడా వాడు కష్టపడి చదవాలి. చదివినటువంటి వాడికే ర్యాంకులు వస్తాయి. అదేవిధంగా తెలుసుకున్నటువంటి వాడే మహాజ్ఞాని అనేటువంటిది అవుతాడు.
It is not జ్ఞానం or pleasure, it you should be I am జ్ఞానం, I am pleasure. నీకు సుఖ సంతోషాలు కాదు, నీవే సుఖంగా సంతోషంగా ఉన్నావు. The one who can be obtained is not true, God cannot be obtained. కష్టే ఫలి అని అంటాడు. మరి కష్టపడే అందరికి కూడా రిజల్ట్ వస్తుందా? లక్షల లక్షలు ఖర్చు పెడుతున్నారు చదువు కోసం పేరెంట్స్ ఈరోజు. మరి కష్టపడి చదివినటువంటి వాడికి అనుకున్న రిజల్ట్ వస్తుందా? రాదు. ఒక్కొక్కడు ఏం కష్టపడటంలే, అయినా వాడికి ర్యాంకులు వస్తున్నాయి, ఎంటెక్ బీటెక్లు పూర్తి చేస్తున్నారు, లక్షలు సంపాదిస్తున్నారు. అంటే ఏంటి? వాడికి ఆల్రెడీ అంతకుముందు ఆ జ్ఞానం అనేటువంటిది ఉంది. కాబట్టి the destination of the river is the sea, the destination of the every being is God. అది నదులున్నాయి, ఆ నదుల్లో ఉండేటువంటి నీరు మొత్తం కూడా దేంట్లో కలుస్తుంది? చివరికి సముద్రంలో కలుస్తుంది, అంతేగా. అదేవిధంగా నువ్వు క్రీస్తు అన్నా కానీ, తర్వాత మహమ్మద్ ప్రవక్త అన్నా కానీ, రాముడు కృష్ణుడు అన్నా చివరికి పోయేది ఎక్కడికి? నదీనాం సాగరో గతికి, నదులనే సముద్రంలో కలిసినట్టుగా చివరికి ఆ మహామాయలో కలవాల్సిందే. ప్రతి ఒక్కరు కూడా మాయకు లోబడే ఉండాలి. మాయాతీయుడు ఒక పరమేశ్వరుడే. అసలు వీళ్ళందరూ శివభక్తులే, ఆ సంగతి లేదు. నువ్వు క్రీస్తు అన్నా, అల్లా అన్నా, బౌద్ధుడు అన్నా, బుద్ధుడు అన్నా, జైనుడు అన్నా, వీళ్ళందరూ ఎవరు అసలు? శివభక్తులే. సృష్టిని ముందున్నటువంటి వాడు ఆయనే అన్నమాట. ఆయన చెప్పిందే వీళ్ళందరూ చెప్పేది. అనవసరంగా మత పోరాటాలు, కుల పోరాటాలు అనుకొని చాలు వాకండి. అందరూ కూడా ఆయన భక్తులే, శివభక్తులే అనేదానిలో సందేహం సందేహం లేదు. అసలు ఒకటి ఆలోచించండి, కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామికి మించినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒక్కటి చెప్పండి చాలు. ఏమ్మాయి గారు, వెంకటేశ్వర స్వామికి మించినటువంటి దేవుడు ఇంకెవరైనా ఉన్నారా?
ఉన్నారు సార్.
ఉన్నారా? లేనే లేరు అన్నమాట. అందరూ వెంకటేశ్వర స్వామి భక్తులే. వెంకటేశ్వర స్వామిని ఒకరు ప్రతిష్ఠించింది కాదు, శ్రీకృష్ణుడే మహాభారత యుద్ధం కూడా మొత్తం అయిపోయిన తర్వాత తిరుపతి కొండలలో వెంకటేశ్వర రూపంలో వెలిసాడు అన్నమాట ఆయన. చూడండి, ఎంతో మంది దండయాత్రలు చేశాడు. ఏది?
నాని ఆ స్టూల్స్ తేపోరా
తిరుమల తిరుపతి మీద ఆయన ఎవరో ఢిల్లీ సుల్తాన్ దండయాత్రలు చేసినప్పుడు చూశాడు వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని.
ఆ స్టూల్స్ తేపోరా.
ఆయన పట్టుకొని చూస్తే మెత్తగా ఉంది మన శరీరంలాగా, నాకు జుట్టున్నట్లే నాకు లేదు లేదు ఇప్పుడు జుట్టు అంతా పోయింది.
ఆయన కూడా ఏమో గుర్తుంది, ఆ విగ్రహాన్ని చూసి కాకపోతే మెత్తగా ఉంది, ఆశ్చర్యపోయాడు అన్నమాట, భయపడ్డాడు ఢిల్లీ సుల్తాన్. చివరికి అలా ఎక్కడైనా ఒక విగ్రహం ఉందేమో చూడమన్నాడు. వజ్రాలతో ఉన్నటువంటి ఉత్సవ విగ్రహం ఒకటి ఉంది, అది తీసుకొని పోయారన్నమాట. జాగ్రత్తగా వినండి, ఎవరి జోలైనా పోటీ వెంకటేశ్వర జోలు పోవాకండి, వెంటనే స్మాష్ ఎవరైనా కానీ ఆయనకి అపకారం కలిగించాలి అనుకుంటే ఇంకా లేపేస్తాడు అనమాట. ఏ రకంగా చేస్తాడో తెలియదు. ఆయన ఎవరనుకున్నావు, కృష్ణుడే ఆ రూపంలో వచ్చాడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం ఆయన ఉంది అక్కడ. ఢిల్లీ సుల్తాన్ ఏం చేశాడు, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహాన్ని, ఉత్సవ విగ్రహాన్ని, రత్నాలతో ఉన్నటువంటి విగ్రహాన్ని తీసుకొని పోయాడు అనమాట. వాళ్ళ ఇంట్లో పెట్టాడు, ఒక టేబుల్ మీద పెట్టాడు ఆ విగ్రహాన్ని. ఆయనకి బీబీ నాంచారు, ఆయన కూతురు అన్నమాట, ఢిల్లీ సుల్తాన్ కూతురు బీబీ. సో బీబీ నాంచారం ఆయన భార్య ఎలా అయిందో చెప్తున్నాడు అనమాట గురువు గారు, సద్గురు సుబ్రహ్మణ్యం గారు. మరి ఒక ముస్లిం వనిత వెంకటేశ్వర స్వామిని వివాహం చేసుకోవడం ఏంటి? పద్మావతమ్మ అంటే దానికి అర్థం ఉంది. ముస్లిం అమ్మాయి వచ్చి ఆయన పెళ్లి చేసుకోవడం ఏంటి? ఎప్పుడైనా ఆలోచించాడా ఒకరన్నా? అంటారు కదా పద్మావతి, బీబీ నాంచారమ్మ, వెంకటేశ్వర స్వామి భార్యలు అంటారు కదా. ఈమె ముస్లిం కదా అమ్మాయి బీబీ నాంచారమ్మ. అది గురువు గారు చెప్తారు, సద్గురు సుబ్రహ్మణ్యం గారు అన్నమాట. ఆ విగ్రహాన్ని, వెంకటేశ్వర స్వామి రత్నాలతో వజ్రాలతో ఉన్నటువంటి విగ్రహాన్ని చూసింది ఆ అమ్మాయి. అర్ధరాత్రి పూట అంతే తదేకంగా చూస్తూ ఉన్నది ఆ విగ్రహాన్ని. మానవాకారం ధరించిందనమాట ఆ విగ్రహం, మనిషిలాగా తయారైంది. చూసింది ఈమె. ఆ విగ్రహాన్ని పట్టుకుంటే ఎక్కడ పెట్టుకున్నా మెత్తగా ఉందన్నమాట. ఇంకా అప్పుడే అనుకుంది, నేను వివాహం చేసుకుంటే ఏం నేను చేసుకోవాలి అనుకుంది. ఇంకా వెంటనే మామూలు విగ్రహ రూపంలో మారిపోయింది. ఆ రకంగా ఢిల్లీ సుల్తాన్ కూతురు బీబీ ఆమె చివరికి ఆయనలో ఐక్యమైపోయింది, భార్యగా తయారైంది అనమాట. ఆ విధంగా బీబీ నాంచారమ్మ వెంకటేశ్వర స్వామికి భార్య అయింది. కానీ ఆయనకు మించినటువంటి దైవం అనేటువంటి వాడు ఎక్కడా కూడా లేడు. నేనే దేవుడు నేనే దేవుడు అని అంటే కాదు, ఆయన తర్వాతనే ఎవరైనా. నువ్వు అనుకునే అందరూ కూడా ఆయన భక్తులే, దాంట్లో డౌట్ ఏం లేదన్నమాట. అక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో ఉన్నటువంటి ఒక పురాతనమైనటువంటి ఒక గది ఉంది. ఆ గదిని తీసేయాలి అనుకున్నారు చాలామంది. చిట్ట చివరికి నడిచేటువంటి దైవం ఆయన అవధూత పరమ చెప్పాడన్నమాట, పరమహంస పరివ్రాజకుడు. ఆ గదిని ఎప్పుడైతే తొలగించారంటే మాత్రం ప్రపంచం మొత్తం నాశనం అవుతుంది అని చెప్పారు. అది ఎన్ని యుగాల నుంచి ఉందో తెలియదు అనమాట. అందుకే తిరుపతి గర్భగుడిలో ఉండేటువంటి ఆ గోడను అంతే ఉంచారు ఇప్పటికి కూడా. ఇటువంటి ఎన్నో తెలియనటువంటి విషయాలను సద్గురు సుబ్రహ్మణ్యం గారు వివరిస్తూ ఉన్నారు. The experience the means అనుభవం gives rise to the ancillary of the అనుష్ఠానం. The does not the lead the experience. Jnani is born not made.
All shastras in ఆత్మనిష్ట, నీ ఇష్టం భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, గణిత శాస్త్రం, ఏదైనా ఇది maths, physics, chemistry, botany, zoology అంటావుగా, ఏదైనా తీసుకో, ఆత్మనిష్టకు సంబంధించినటువంటిది. The remain the presence of the God simply without any prayer is the real prayer. Without uttering one, how to calculate? Without being Atman, how to be Atman? That means Atma Vichara Charcha. It is not that you should be in satsang, where you are should be in satsang. Already పొందాము అనేటువంటి ఉద్దేశంతో సత్సంగాలకు రావాలి. సత్సంగాలకు వచ్చిన తర్వాత నువ్వు ఇంకా పొందేదంటూ ఏమీ ఉండనే ఉండదు అన్నాడు అనమాట. You go to the Kashi, నువ్వు కాశీకి పో, రామేశ్వరం పో, తిరుపతి పో. ఎందుకని? Only you see that place. అది అక్కడ ఉండేటువంటి కళా నైపుణ్యాన్ని చూడటానికి పో. నాకు విశ్వేశ్వర శివుడు ప్రత్యక్షం కావాలని పో. దైవ దర్శనం జరిగింది అని అడుగుతారు కదా, నిజంగా దైవ దర్శనం అనేది నీకు జరిగితే నువ్వు ఉండవు, ఒక్కడే ఆయనే ఉండేది, ఆయనలో ఐక్యమైపోతావు అనమాట. ఎలాగా మేకకు మేక పులికి ఎదురైనట్లు అవుతుంది, పులికి మేక ఎదురైతే ఏమవుతుంది? పులే ఉండేది, మేక ఉండదు అనమాట. అలాగే నీకు దైవ దర్శనం అనేది జరిగిందనుకో, నువ్వు ఉండవు, ఉండేది ఆయనే. అందుకే అక్కడ ఉండేటువంటి కట్టడాలన్నీ చూడటానికి పో, కానీ ఆయన చూడటానికి పోవద్దు అంటున్నాడు అనమాట. For the one who is with the equanimity means భేద బుద్ధి, there will not be fear of death. ఇది భేద బుద్ధి అనేటువంటి లేనటువంటి వాడికి మరణ భయం అనేటువంటిది ఉండనే ఉండదు. మనకు మరణ భయం ఎందుకంటే భేద బుద్ధి ఉంది, నాది వాడు, నాది పరాయిది అనే భేద బుద్ధి మనకుంది కాబట్టి మనకు మరణం అంటే భయం. భేద బుద్ధి లేనటువంటి వాడికి మరణం అనే భయం అనేటువంటిది ఉండనే ఉండదు. ఈ విధంగా ఎన్నో వేదాంత విషయాన్ని సద్గురు సుబ్రహ్మణ్యం గారు వివరిస్తూ ఉన్నారు. ఆయన తప్పనిసరిగా దర్శించి తరించండి. మన వీడియోలు చూసి వినుకొండ, నరసరావుపేట, విజయవాడలో ఉండేవాళ్ళు చాలా మంది వెళ్ళారు శ్రీకాళహస్తి పోయి ఆయన చూసి ఆయనతో మాట్లాడి వాళ్ళ సమస్యని పరిష్కరించుకున్నారన్నమాట. ఎంతో మందికి మీ అమ్మాయి ఫలానప్పుడు ఎనిమిది గంటల ఐదు నిమిషాలు వివాహం అవుతుందని చెప్పారు. ఆ టయానికి జరిగింది. పాము కుట్టినటువంటి వాళ్ళు పోతే హాస్పిటల్ ఎందుకు రా ఇటు రారా అని చెప్పి నేలలో ఉండే మట్టి తీసి అక్కడ పెట్టాడు, పోయింది. అది వాళ్ళ అదృష్టం. నాదేం లేదంటాడు ఆయన, అంతా కూడా నా అదంతా ఏం లేదు, అంతా కూడా Gnanaprasuna అమ్మవారే చేయిస్తుంది అని అంటాడు అనమాట. పలికెడిది భాగవతమత పలికించేటి వాడు రామభద్రుండడు అన్నాడు కదా పోతన. అదే విధంగా ఈయన కూడా నాదేమీ లేదు, అమ్మవారి రాజీనామా చేయమని ఉద్యోగాన్ని రాజీనామా చేశారు. నేను ఏదో మాట్లాడుతున్నా, ఏదో చేస్తున్నా, మీకు జరుగుతున్నా అంతే కూడా ఆమె దయే అని చెప్తున్నాడు అనమాట. అటువంటి అవధూతలని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా దర్శించాలి. ఈయన సద్గురు సుబ్రహ్మణ్యం గారు, ఈయన దర్శించి తరించండి. అలాగే బాపట్ల దగ్గర ఉన్న జిల్లెళ్ళమూడి అమ్మ అందరమ్మ, అందరమ్మ ఆమె కూడా దైవశక్తులు ఉన్నాయన్నమాట. ఆమెలో ఈ రోజు కూడా కొన్ని లక్షల మంది భోజనం చేస్తున్నారు అక్కడ. ఈ పాపులు, పతితలు, భ్రష్టులు అందరూ కూడా నా సంతానమే అంటుందన్నమాట ఆమె. జిల్లెళ్ళమూడి అమ్మవారు అందరమ్మ అని చెప్పింది ఎవరో తెలుసా? అరుణాచలేశ్వరుడైనటువంటి రమణ మహర్షి. ఐదు సంవత్సరాల పాప ఆయన దగ్గరికి వెళ్ళింది. అమ్మ అందరమ్మ అనసూయమ్మ వచ్చావా అన్నాడు. ఆయన ఏమో నమస్కారం చేసి ఐదు సంవత్సరాల పిల్లలు దండం పెట్టాడు. ఆశ్చర్యపోయారు అందరూ. ఆమె ఈరోజు విశ్వజనని, జగజ్జనని అయింది. అన్నపూర్ణాలయం అనేటువంటిది ఉంది అక్కడ. ఎంతమంది పోయినా కానీ అక్కడ భోజనం ఫ్రీ. అందరూ ఒకసారి వెళ్ళి జిల్లెళ్ళమూడిలో అందరమ్మ ఇంట్లో భోజనం చేసి, అందరి ఇంట్లో భోజనం చేసి మీ మానసిక శారీరక రోగాలను పోగొట్టుకొని అలాగే సద్గురు సుబ్రహ్మణ్యం గారిని చూసి తరించండి. నమస్తే. Please subscribe our channel.